హాయ్ అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే చికెన్ దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా రైస్ అనేది చికెన్ అనేది బాగా కుక్ అయ్యేలాగా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. మరి ఇప్పుడైతే ఒక గిన్నెలో ఒక 2 లీటర్స్ వరకు వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, సాల్ట్ కొంచెం ఎక్కువగా, హోల్ గరం మసాలా వేసేసుకొని మూత పెట్టేసుకొని మరిగించుకోవాలి. ఆలోపు చికెన్కి అయితే మనం రెడీ చేసుకుందాము. ఇంకొక పెద్ద గిన్నెలో ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ అనేది వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చికెన్ కర్రీ కోసము ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉడికించుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో చికెన్ అయితే ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. వాటర్ అంతా రిలీజ్ అయ్యి మళ్ళీ ఇంకిపోయే స్టేజ్లో మనము చికెన్ అయితే దింపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత ఇందులో 1.5 స్పూన్ వరకు కారము, ఫ్రైడ్ ఆనియన్స్, టేస్ట్కి సరిపడా సాల్ట్, ధనియాల పొడి 1 స్పూన్ వరకు, నిమ్మరసం కొద్దిగా, పెరుగు కొద్దిగా, ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్కు బాగా పట్టే విధంగా ఇలా కలిపేసుకొని అయితే చికెన్ను పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు రైస్ అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. బాస్మతి రైసు ఒక అరగంట సేపు మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్నవి ఇప్పుడు ఎసర్లో మరుగుతుంటే ఇందులో వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలిపితే మనకు ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా ఉంటుంది. రైస్ అనేది ఒక 60 నుండి 70% రైస్ ఉడికిన తర్వాత ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానిపైన ఇలా వేడివేడి రైస్ అనేది వాటర్ రాకుండా ఇలా చిల్లుల గంటె ఉంటుంది కదా, దాంతో తీసుకొని ఇలా లేయర్స్ లాగా వేసుకోవాలి. ఒక లేయర్ చికెన్ పైన వేసుకున్న తర్వాత దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా చల్లుకొని మళ్ళీ ఒక లేయర్ రైస్ అయితే వేసుకోవాలి. ఇలా మనకు ఇష్టం వచ్చినన్ని లేయర్స్ అయితే వేసుకోవచ్చు, గిన్నెను బట్టి, మన దగ్గర ఉన్న రైస్ క్వాంటిటీ బట్టి. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా లాస్ట్ లేయర్కి వచ్చేసరికి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఎక్కువ ఎక్కువగా వేసుకోవాలి. దీంతోనే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా వేసుకున్న తర్వాత నేను మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసాను అనమాట. బిర్యానీ అంటేనే ఫ్రైడ్ ఆనియన్స్తోని నెయ్యితో టేస్ట్ ఎక్కువగా వస్తుంది. ఇలా చల్లుకున్న తర్వాత మూత పెట్టేసుకొని, మీకు బిర్యానీ చేసే గిన్నె పలుచగా ఉంటే కింద పెనం అనేది ఇలా పెట్టుకోండి.
మనకు ఇందాక రైస్ ఉడికించిన వాటర్ ఉంటుంది కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు రైస్ మీద ఇలా అంచులకి పోసేసుకొని ఒక 15 నిమిషాల పాటు బిర్యానీ అనేది ఉడికించుకుంటే ఇలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. రైస్ ఎక్కడా మెత్తగా అవ్వకుండా చికెన్ అనేది జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ అడుగు పట్టకుండా. చూసారు కదా, మనము ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండానే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ ఎక్కడా కూడా పచ్చిగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం బయట కొన్నట్టుగానే వస్తుంది బిర్యానీ అయితే. ఈ వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో, అందుకోసం అనేసి లైక్ అయితే చేయండి. చూసారు కదా, టేస్టీగా కలర్ఫుల్గా ఉండే పీసెస్ కూడా ఎంత బాగున్నాయో.